చేసుకునేదాన్ని. ఏం ధర్మం అంటే పక్కనే ఉన్నారు, అంత దూరమేం లేదు. ఒకసారి వచ్చేది దర్శనం చేసుకోవడం, మీరు అనుభవించడం, ఇక్కడ ఉండే శక్తిని మీరు అనుభవానికి తెచ్చుకోండి. పిల్లలు, హాయిగా పిల్లలంతా తీసుకురండి, భగవద్గీత నేర్పించండి వాళ్ళకి, భజనలు నేర్పించండి, బాగుంటుంది. సినిమా పాటలు పాడుతూ ఉంటే ఇంట్లో చప్పట్లు కొడితే అవే వస్తాయి, సంస్కారం ఏమొస్తుంది? ఈ కాలం పాటలు వినేట్టున్నాయా? ఆ పిల్లలు పాడితే సంతోషించేట్టున్నాయా? లేవు. ఏమిది ఆ పిల్లలు పాడే పాటలు? అవి అవే అర్థాలు వస్తాయి వాళ్ళకి. కొట్టు చంపు ఇవే ఇవే భావాలు వస్తాయి పిల్లలకి. అవి ఏదో వాళ్ళు సరదాగా అప్పుడప్పుడు పాడుకుంటే పాడుకొని, అంతేగాని వాళ్ళకి రావాల్సింది సంస్కారం. ఆ సంస్కారాన్ని మనం అందించాలి పిల్లలకి. మంచి చక్కటి ఆలయం బాగుంది ఆవిడ. అందుకనే ఇంత మధ్యాహ్నం ఎండ కూడా లెక్క చేయకుండా వచ్చింది. ఎందుకంటే మీరందరూ ఇంక మీద భక్తిగా వస్తారు అనే నమ్మకంతో వచ్చింది. మళ్ళా నెక్స్ట్ టైం ఇదే కంప్లైంట్ వినటానికైతే నేను రాను. రాను. మార్పు వచ్చింది, మారారు అని వచ్చి చెప్తేనే వచ్చేది. ఇప్పుడు మీరు మారుతారు అనే ఒక నమ్మకంతో నేను వచ్చాను. ఈసారి మారారు అనే సంతోషంతో రావాలి. ఆ ప్రకారంగా మీరు పామిడి వాళ్ళు చేసుకోండి. ఎందుకు అంటే భక్తి ఉంది మీకు అందరికీ. భక్తి సరే, సంతోషం. భక్తి ఉందంటే బయటికి ఎట్లా తెలుస్తుంది? నేను భక్తుడు.